భూముల లెక్కలు పక్కా. రాష్ట్రవ్యాప్తంగా భూముల సర్వే దిశగా అడుగులు. పైలట్ సర్వే కోసం ప్రభుత్వాన్ని అనుమతి కోరిన రెవెన్యూ శాఖ. రాష్ట్రంలో భూముల లెక్కలు పక్కాగా తేల్చేందుకు, భూ వివాదాలకు చెక్కు పెట్టేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఇందుకోసం విస్తృత స్థాయిలో భూముల సర్వే చేపట్టాలని ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సర బడ్జెట్ రూపకల్పనలో భాగంగా రెవెన్యూ శాఖ పద్దుపై జరిగిన సమీక్ష సందర్భంగా ఆ శాఖ ఉన్నతాధికారులు ప్రభుత్వం ముందు భూముల సర్వే ప్రతిపాదన చేసినట్టు తెలిసింది. రాష్ట్రంలో భూముల డిజిటల్ సర్వేకు అనుమతి ఇవ్వాలని, నిధులు కేటాయిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోని నూట యాభై మండలాల్లోని ఒక్కో గ్రామంలో పైలట్ ప్రాజెక్టు చేపడతామని కోరినట్టు సమాచారం. దీనిపై సానుకూలంగా స్పందించిన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సర్వే నిర్వహణ కోసం ఆధునిక సాంకేతికత పరికరాలను కొనుగోలు చేసుకోవాలని సూచించినట్లు తెలిసింది. గత ప్రభుత్వ హయాంలో ఆలోచన చేసిన రాష్ట్రంలో భూముల సర్వే చేపట్టాలనే ప్రతిపాదన చాలా కాలం నుంచి ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పలుమార్లు ఈ ప్రతిపాదన వచ్చింది. రాష్ట్ర బడ్జెట్లో సర్వే కోసం నిధులు కేటాయించారు. కేంద్రం నుంచి కూడా నిధులు వచ్చాయి. కానీ భూముల సర్వే ఆచరణలోకి రాలేదు. ఇటీవల భూభారతి చట్టం ద్వారా రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం పేర్కొంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో భూముల సర్వేకు మార్గం సుగమం అయిందని రెవెన్యూ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇందుకు అవసరమైన నిధులు కోరామని ప్రభుత్వం అంగీకరిస్తే భూముల పైలట్ సర్వే ప్రారంభం అవుతుందని ఆ శాఖ వర్గాలు చెబుతున్నాయి. ఎనిమిది వందల కోట్ల పైనే అవసరం. telangana లో భూముల సర్వే కోసం ఎనిమిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు అవసరమని భూ చట్టాల నిపుణులు చెబుతున్నారు. గతంలో అంచనా వేసినప్పుడే రాష్ట్రంలోని భూములన్నింటినీ సర్వే చేసేందుకు ఐదు వందల అరవై కోట్లు కావాలని తేలిందని, ప్రస్తుతం అధునాతన సాంకేతిక నైపుణ్యాలతో ఖచ్చితమైన సర్వే చేసేందుకు ఎనిమిది వందల కోట్లు అవసరమని అంచనా వేశారు. అయితే భూముల సర్వే కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా బడ్జెట్లో నిధులు చూపాల్సిన అవసరం లేదని, కేంద్రానికి ప్రతిపాదనలు పంపి భూముల సర్వేకు సిద్ధమైతే కేంద్రమే పూర్తి స్థాయిలో నిధులిస్తుందని చెబుతున్నారు. సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం telangana లో భూముల డిజిటల్ సర్వేను మూడు మూడు నుంచి ఆరు నెలల్లో పూర్తి చేయవచ్చని, ప్రస్తుతం అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానం ప్రకారం భూముల సర్వే పెద్ద సమస్య కాబోదని భూ చట్టాల నిపుణులు పేర్కొంటున్నారు. కానీ భూముల సర్వే తర్వాత సెటిల్మెంట్ అవసరమని, భూమిని కొలవడమే కాకుండా ల్యాండ్ పార్సిల్ ఎవరిదో నిర్ధారణ చేయటమే అసలు సమస్య అని చెబుతున్నారు.
ఇందుకు నిధులతో పనిలేదని, రాజకీయ నిబద్ధత, ప్రజల భాగస్వామ్యంతో పాటు రెవెన్యూ శాఖకు అవసరమైన సిబ్బంది కావాలని పేర్కొంటున్నారు. పదేళ్ల క్రితం గుజరాత్లో ప్రైవేటు సంస్థలతో భూముల సర్వే నిర్వహించినా ఇప్పటికీ సెటిల్మెంట్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. అలా సర్వే పూర్తయిన తర్వాత సమస్యలు రాకుండా telangana లో కూడా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇప్పటి వరకు ఈటీఎస్ విధానంలో భూముల సర్వే కోసం రాష్ట్రంలో గతంలో చైన్ క్రాస్ టాప్ పద్ధతులను అనుసరించేవారు. గొలుసు పద్ధతిలో సర్వే నిర్వహించడం చాలా కష్టమన్న ఉద్దేశంతో అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానంపై దృష్టి పెట్టారు. ప్రస్తుతం రాష్ట్రంలో భూముల సర్వే కోసం ఎలక్ట్రానిక్ టోటల్ స్టేషన్ ఈటీఎస్ పద్ధతిని ఉపయోగిస్తున్నామన్నారు. మండల సర్వేలు రెవెన్యూ శాఖ ఇదే పద్ధతిలో అవసరమైన చోటు భూములను సర్వే చేయిస్తున్నారు. అయితే ప్రస్తుతం global positioning system G P S differential global positioning system అందుబాటులోకి వచ్చాయని, అన్నిటికంటే ఉత్తమమైన డ్రోన్ సర్వే కూడా చేయవచ్చునని, వీటితో మైదాన ప్రాంతాల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఖచ్చితత్వంతో సర్వే చేయవచ్చునని రెవెన్యూ వర్గాలు చెబుతున్నాయి. అత్యాధునిక సిస్టమ్ కైనమాటిక్ పద్ధతిలో లైడార్ స్కానింగ్, మొబైల్ మ్యాపింగ్ ద్వారా డ్రోన్ ఆధారిత ఏరియల్ సర్వే ఉత్తమమైనదని పేర్కొంటున్నాయి. అయితే రెవెన్యూ శాఖ చేసిన భూముల సర్వే ప్రతిపాదనపై ప్రభుత్వం చివరికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది తేలాల్సి ఉంది. ఎన్నో ప్రయోజనాలు, కొన్ని సమస్యలు. రాష్ట్రంలో భూముల సర్వేతో అనేక ప్రయోజనాలు చేకూరుతాయని నిపుణులు చెబుతున్నారు. telangana లో నిజాం కాలంలో భూముల సర్వే జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు రీసర్వే జరగలేదు. నాటి రికార్డులు ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఇప్పుడు భూస్థాయిలో భూముల సర్వే జరిగితే రికార్డులు మరింత పకడ్బందీగా రూపొందుతాయని భూ భూ చట్టాల నిపుణులు చెబుతున్నారు. భూముల సర్వేతో దాదాపు అన్ని రకాల భూ వివాదాలకు చెక్కు పడుతుందని, ప్రతి భూకంపం హద్దులు పక్కగా తేల్తాయని వివరిస్తున్నారు. ప్రభుత్వ రెవెన్యూ అటవీ భూముల సరిహద్దులు కూడా పక్కాగా గుర్తించవచ్చని అంటున్నారు. సర్వే ద్వారా వ్యక్తులు, సంస్థల మధ్య ఉండే భూ వివాదాలే కాకుండా ప్రభుత్వ శాఖల మధ్య ఉండే భూ వివాదాలు కూడా పరిష్కారం అయ్యే అవకాశాలు ఉంటాయని పేర్కొంటున్నారు. ఏ సర్వే నెంబరు ఎవరికి ఎంత భూమి ఉందనే అంశం కూడా వెల్లడవుతుందని స్పష్టం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఈ ఆమోదించిన భూభారతి చట్టంలో కూడా భూముల రీసర్వేకు అవకాశం కల్పించడంతో పాటు ప్రతి భూ కమతాల్లో పక్కాగా భూదార్ నంబరు ఇచ్చేలా నిబంధనలు రూపొందించారని అధికారులు గుర్తు చేస్తున్నారు. telangana లోని చాలా ప్రాంతాల్లో రైతులు భూమి ఒక సర్వే నెంబర్ ఉంటే వారి రికార్డులో మరో సర్వే నెంబర్ నమోదైంది. ఇలాంటి సమస్యలకు కూడా భూముల సర్వేతో పరిష్కారం లభించే అవకాశం ఉంది అని రెవెన్యూ వర్గాలు అంటున్నాయి. సిబ్బంది కొరతతో ఇబ్బంది. భూముల సర్వేలో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయని రెవెన్యూ శాఖ వర్గాలు చెబుతున్నాయి.
ముఖ్యంగా సర్వేర్లు, రెవెన్యూ సిబ్బంది కొరత భూముల సర్వేకు విఘాతంగా మారుతుందని, కొన్ని సందర్భాల్లో రైతుల నుంచి కూడా ప్రతిఘటన ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని పేర్కొంటున్నాయి. భూ విస్తరణలో తేడాలు, కబ్జాలోని తేడాలను రైతులు అంగీకరించే పరిస్థితి ఉండదని, ఇలాంటి సమస్యలకు సంబంధించి ప్రభుత్వం ముందుగానే ఓ నిర్ణయం తీసుకుంటే మంచిదని భూ చట్టాల నిపుణులు సూచిస్తున్నారు. ఈ సమస్యలకు పరిష్కారం చూపి పక్కాగా లెక్కలు తేల్చగలిగితేనే భూముల సర్వే వల్ల ప్రయోజనం ఉంటుందని పేర్కొంటున్నారు. ఇది telangana రాష్ట్రంలోని భూ సమస్యలకు సంబంధించిన వివరాలు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోను మరికొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.